అందరికీ నమస్కారం. దీపావళి పండుగ రాబోతుంది కదా. దీపావళి పండుగ గురించి లక్ష్మీదేవి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలాగే అమ్మవారికి పూజ సమయాలేంటి, ఈ పూజ చేసుకోవడానికి ఏదైనా ఆనవాయితీ ఆచారం ఉండాలా, ఈరోజు పూజ చేసుకోవడం కుదిరిన వాళ్ళు మళ్ళీ ఎప్పుడు పూజ చేసుకోవాలి, ముఖ్యంగా పూజలో పెట్టవలసిన వస్తువులేంటి, నైవేద్యాలేమిటి, పూజాపీఠాన్ని మళ్ళీ ఎప్పుడు కలపాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తాను. మీకు అర్థమయ్యే విధంగా సింపుల్గానే చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అన్నీ తెలుస్తాయి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. దీపావళి అంటే దీపావళి పండుగ దీపాల వెలుగు ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో మన అందరి జీవితాలు కూడా అంతే ప్రకాశవంతంగా వెలుగుతూ ఉండాలని ఆ లక్ష్మీదేవి అమ్మవారు మనందరికీ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో ఉత్సాహంతో జరుపుకుంటూ ఉంటారు. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి ఆహ్వానం పలికి తమ శక్తి కొలది భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఎంతో ఘనంగా పూజిస్తారు. అమావాస్య చీకట్లను తరిమికొట్టే దీపావళి పండుగ ఈ సంవత్సరం ఎప్పుడొచ్చింది అంటే అక్టోబర్ ఇరవయవ తేదీ సాయంత్రం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి అక్టోబర్ ఇరవయవ తేదీ సోమవారం రోజునే దీపావళి పండుగ జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజునే లక్ష్మీ పూజ ఆచరిస్తారు. ఇక లక్ష్మీ పూజ ఆచరించడానికి సాయంత్రం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శుభముహూర్తం ఉంది. అయితే మనం అమావాస్య పూజ చేసుకోవడానికి ముందుగా మనం ఇంటి అంతటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. మనం అమ్మవారికి పీఠం వేసి పూజ మందిరంలో పూజ చేసుకోవచ్చు, లేదంటే హాల్లో అయినా సరే పీఠం వేసుకుని పూజన్న చేసుకోవచ్చు. మనము తూర్పు దిశలో అమ్మవారి ఫోటోను పెట్టుకుని పూజ చేసుకోవాలి. గంగాజలంతో శుభ్రం చేసి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గులు వేసి అప్పుడు పీటనైతే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. పీఠం వేసుకున్న తర్వాత పీఠం పైన ఏదైనా ఎరుపు కలర్ క్లాత్ గాని పసుపు కలర్ క్లాత్ గాని పీఠం పైన వేసుకుని ఒక గుప్పెడు గాని మూడు గుప్పెళ్ళు గాని బియ్యం పోసి కొద్దిగా పసుపు కుంకుమ తరువాత అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. అమ్మవారి ఫోటో లేదంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారికి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారికి చిట్టిగాజులతో, యాలుకల మాలలతో, పువ్వుల మాలలతో అమ్మవారిని మంచిగా అలంకరించాలి. తర్వాత అమ్మవారికి కొత్త చీర ఉంటే కూడా సమర్పించుకోవచ్చు. అమ్మవారి దగ్గర నిండుగా ఉండేటటువంటి పసుపు కుంకుమలు పెట్టాలి. అలాగే ధనత్రయోదశి రోజున ఏర్పాటు చేసిన పీఠాన్ని అమావాస్య పూజ అయ్యేంతవరకు కూడా అదే పీఠంపైన అమ్మవారికి పూజలైతే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ పూజలో తప్పనిసరిగా వినాయకుడి చిన్న ప్రతిమ గాని ఫోటో కానీ పెట్టుకోవాలి. ఎందుకంటే మొదటి పూజ మనం వినాయకుడికే చేస్తాం కనుక మీరు వినాయకుడి విగ్రహం కానీ లేదు అంటే పసుపు వినాయకుడినైనా పూజలో పెట్టుకోవచ్చు. తరువాత దీపాలు పెట్టుకోవాలి. దీపాలు వచ్చేసి మీ దగ్గర ఎంత సైజు కుందులుంటే ఆ సైజు కుందులైతే పెట్టుకోవచ్చు. అలాగే కామాక్షి దీపం ఉంటే తప్పకుండా అమ్మవారి దగ్గర కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకోండి. అయితే దీపాలు ఎప్పుడూ కూడా నేరుగా కింద అనేది పెట్టకూడదు. అందుకనే ఇలాంటివి ఆకుపైన కానీ లేదంటే చిన్న ప్లేట్ పైన ప్రమిదలు పెట్టుకోవాలి. డైరెక్ట్గా కింద అనేది పెట్టకూడదు. ఇక్కడ ప్రమిదలు కొత్తవి అయితే మంచిది. మనం దీపావళికి ఎప్పుడూ కూడా ఒక డజన్ కానీ హాఫ్ డజన్ కానీ కొత్త ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. అది కూడా ఈరోజు ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత మంచిదండి. ఈరోజు దీపాలు వెలుగులతో వెలుగుతుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని అంటారు. అందుకని ఈరోజు ఎక్కువగా దీపాలైతే పెట్టుకోండి. ఇలా అమ్మవారి దగ్గర పెట్టుకున్న దీపాలు మనం పూజ అయిన తర్వాత ఆ దీపాలను తీసుకుని మీ ఇంట్లో ద్వారబంధం దగ్గర పెట్టుకోవాలి. ఎన్ని గుమ్మాలుంటే అన్ని దీపాలనేవి పెట్టుకుంటే చాలా మంచిది. అయితే దీపాలు ఎన్ని పెట్టుకోవాలంటే బేసి సంఖ్యలో పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు ఎన్ని పెట్టుకున్నా సరే మనం బేసి సంఖ్యకి వచ్చేటట్టు మీరు దీపాలైతే పెట్టుకోండి. ఇక తరువాత అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారితో పాటుగా అయ్యవారిని కూడా అంటే మన వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే అమ్మవారికి చాలా సంతోషపడతారు. అందుకనే మీ దగ్గర స్వామివారి విగ్రహాలు కానీ లేదు అంటే ఫోటో ఉన్నా కూడా మీరు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అయితే ఈ దీపావళి పండుగని ఎవరు చేసుకోవాలి, ఏదైనా ఆచారం ఉండాలా అంటే ఏం అవసరం లేదండి. ఈ దీపావళి అమావాస్య లక్ష్మీ పూజకు నియమాలేముండవు, ఎవ్వరైనా సరే చేసుకోవచ్చు. ఆచారం దేనికుండాలంటే దీపావళి నోములనుంటాయి. అలాంటి వాళ్ళు మాత్రం మనకి ఆచారంగా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు లక్ష్మీ పూజనైతే ఎవ్వరైనా సరే చేసుకోవచ్చు. ఇంతవరకు మేము ఎప్పుడు చేసుకోలేదండి, మరి మేము కొత్తగా చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. ఒకసారి మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడిగి వారి అంగీకారంతో మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఈ దీపావళి పండుగని ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు ధనత్రయోదశి వస్తుంది, రెండవ రోజు, మూడవ రోజు దీపావళి, నాలుగవ రోజున బలిపాడ్యమి, ఇంకా ఐదవ రోజు విదియ. మొదటి రోజు ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేరుణ్ణి పూజిస్తారు. అలాగే ఈ రోజున మనం పూజ అయితే చేసుకోవచ్చండి. అలాగే మీరు రెండవ రోజున నరక చతుర్దశి అంటే నరకాసురుడు చనిపోయిన రోజు. ఈ రోజున మనం అభ్యంగన స్నానం చేస్తామంటే తలకి నూనె పట్టించి ఒంటికి నలుగు పెట్టుకుని తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. అంటే నరకాసురుడు చనిపోయాడని మనకున్న పీడ వదిలిందని ఎంతో సంతోషంతో ఈరోజు జరుపుకుంటారు. ఎందుకంటే నరకాసురుడు ప్రజలను ఎంతగానో హింసించేవాడు, చీకట్లో మగ్గేటట్లు చేసేవాడు. అందుకనే నరకాసురుడు చనిపోయిన సందర్భంగా ఇంట్లో ఎక్కువ దీపాలు పెట్టుకుని దీపావళి పండగని ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. అమ్మవారి పూజలో మనం కామాక్షి దీపం కానీ గజలక్ష్మీ దీపం కానీ లక్ష్మీ దీపాలు కానీ పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే రాత్రంతా కూడా వెలుగుతూ ఉండేలాగా అఖండ దీపం కూడా పెట్టుకుంటారు.
ఒకవేళ రాత్రంతా ఉంచుకోలేని వారు దాంట్లో ఆయిల్ ఉన్నంత వరకు దీపం వెలిగిన తర్వాత కొండెక్కినా పర్వాలేదు. ఇంకా ఈరోజు పూజలో కొన్ని వస్తువులైతే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుందని ఒక నమ్మకం. అందుకనే ధనత్రయోదశి రోజున దీపావళి పూజలో కొన్ని వస్తువులను మీరు పూజలో పెట్టుకోండి. ముందుగా అయితే మనం తిండికి ఎలాంటి లోటు ఉండకుండా ఉండాలని బియ్యం పెట్టుకోవాలి, లేదంటే ధాన్యం కూడా పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత అమ్మవారికి ఇష్టమైన పప్పులు, కందిపప్పు కానీ మినపప్పు, పెసలు ఏవైనా సరే అమ్మవారి పూజలో పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అంటే లక్ష్మీగవ్వలు, గోమతి చక్రాలు, గురిగింజ గింజలు, తామర గింజలు, చిట్టి గాజులు ఒక దాంట్లో పేసి పెట్టుకోవాలి. ఇంకా మనకి ధనానికి ఎలాంటి లోటు లేకుండా మన చెయ్యి ఎప్పుడూ కూడా డబ్బులతో నిండి ఉండేటట్లుగా కొన్ని నాణాలు కూడా పెట్టుకోవాలి. అలానే నవధాన్యాలు కూడా పెట్టుకోవచ్చు. ధనత్రయోదశి రోజున కొంతమంది ధనధాన్యాలు అంటే నవధాన్యాలన్నవి కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ధనియాలు కూడా ఈరోజు పూజల్లైతే పెట్టుకోవడం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంకా చాలామంది డ్రై ఫ్రూట్సు, బెల్లం కూడా పెట్టుకుంటారు. ఇంకా దీపారాధన కోసం ఈరోజు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడితే చాలా మంచిది. ఇంకా తెలుపు ఒత్తులు గాని ఎరుపు ఒత్తుల్ని గాని వెయ్యండి. అలాగే ఏ ఇల్లైతే దీపకాంతులతో మంచి సువాసనలతో నిండిపోతుందో ఆ ఇంట్లోకి అమ్మవారు తప్పకుండా ప్రవేశిస్తుంది. అందుకోసం కొంచెం జవ్వాది పౌడర్ కానీ పచ్చకర్పూరాన్ని కానీ ఒక పక్కన పెట్టుకోండి. ముందుగా వినాయకుడి దగ్గర దీపారాధన చెయ్యాలి. స్వామివారికి కుడివైపున ఉన్న దీపాలు ముందుగా వెలిగించాలి. ఆ తర్వాత ఎడమవైపున్న దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించిన తర్వాత ముందుగా మనం పూజించాల్సింది వినాయకుడు కాబట్టి వినాయకుడికి దీపధూప నైవేద్యాలతో సహా స్వామివారిని పూజించాలి. స్వామివారికి శ్లోకాలు కాని, మంత్రాలు కాని, నామాలు కాని, అష్టోత్తరాలు కాని మీకు ఏది వస్తే అవి చదువుకుంటూ స్వామివారికి అక్షింతలు పువ్వులు కూడా సమర్పిస్తూ పూజ చేసుకోవాలి. మంత్రాలు శ్లోకాలు తెలియనివారు ఓం గం గణపతియే నమః లేదంటే ఓం గం గణాధిపాయ నమః అనే నామాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ స్వామివారికి పూజ చేసుకోండి. ఆ తర్వాత స్వామివారికి అగర్వత్తులతో ధూపం చూపించి నైవేద్యం నివేదన చేయండి. బెల్లం కాని అరటిపండ్లు కాని ఏదైనా నైవేద్యం పెట్టి స్వామివారికి నీరాజన సమర్పించి ఆ తర్వాత కొద్దిగా అక్షింతలు పువ్వులు తీసుకుని స్వామివారి పాదాల దగ్గర వేసి పూజలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ లక్ష్మీదేవి కటాక్షం మాకు కలగాలని, అలాగే ఈ దీపావళి పూజలో ఎవరికీ ఏం ప్రమాదాలు జరగకుండా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఆ స్వామివారికి చెప్పుకుని నమస్కరించండి. ఆ తర్వాత అమ్మవారి పూజలు ప్రారంభించాలి.
కామాక్షి దీపాన్ని పెట్టుకున్నవారు ముందుగా కామాక్షి దీపాన్ని వెలిగించాలి, లేదంటే నార్మల్గా పెట్టుకున్న దీపాలు వెలిగించాలి. ఈ దీపాల వెలుగులో అమ్మవారు ఒక దీపజ్యోతిలాగా వెలుగుతూ ఎంతో అందంగా కనిపిస్తారు. ఆ అమ్మవారిని చూడటానికి మనకి చాలా అదృష్టం ఉండాలి. ఆ అదృష్టాన్ని తెచ్చిపెట్టే పండుగ ఈ దీపావళి. మన ఇల్లంతా కూడా దీపకాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. అంతటి వెలుగు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే. ఇప్పుడు మనం వెలిగించుకున్న ఈ దీపం కుందులు అన్నిటి దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు సమర్పించి దీపలక్ష్మికి నమస్కరించాలి. ఆ తర్వాత అగరవత్తులతో అమ్మవారికి అలాగే అయ్యవారికి ధూపం చూపించి కొద్దిగా అక్షింతలు వేసి ఆ స్వామివారిని అమ్మవారిని ఇద్దరినీ కూడా ఆహ్వానించండి. అమ్మవారికి పూజ చేయడానికి ముందుగా రెండు తమలపాకులు తీసుకోండి. ఆకులపైన కుంకుమతో కాని సందనం కాని శుభం లాభమని రాసి అమ్మవారి పూజలో పెట్టుకోండి. ఈరోజు ఇలా శుభం లాభమని పూజలో పెట్టుకోవడం వల్ల మనకి అన్ని రకాల శుభాలు చేకూరుతాయి. అలాగే మనకి లాభం పొందుతాము. ఈ రోజు నుండి మనకి జీవితంలో అన్నీ కూడా మంచి రోజులే రావాలి. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు గోమాతి చక్రాలు, లక్ష్మీగవ్వలు, గురిగింజ గింజలు, తామర గింజలు, కాయిన్సు, పసుపు కొమ్ములు అన్నిటిలో కూడా అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారి అష్టోత్తరాలు కాని, సహస్రనామాలు కాని, అమ్మవారి అష్టకం గాని, కనకధార స్తోత్రం కానీ చదువుకోవాలి. లేదంటే మీరు మొబైల్లో అయినా పెట్టుకుని వింటూ అమ్మవారి పూజ అయితే చేసుకోవచ్చు. మాకు ఇవేమీ తెలియదు అనుకుంటే ఓం శ్రీమాత్రే నమః లేదంటే ఓం శ్రీ లక్ష్మీయే నమః అనే నామాల్ని తలుచుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. అయితే అమ్మవారితో పాటుగా అయ్యవారిని కూడా పూజించాలి. అలా అయితే అమ్మవారిని సంతోషిస్తారు కాబట్టి అయ్యవారి అష్టోత్తరాలు అంటే గోవిందనామాలు చదువుకుంటూ ఆ స్వామివారిని పచ్చకర్పూరంతో కానీ లేదంటే ముద్ద కర్పూరంతో మనం స్వామివారిని పూజించాలి. దీపావళి రోజున అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ మనం గడప పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అంతా కూడా చేసుకోండి. ఆ తర్వాతే టపాసులు కాల్చుకోవాలి. కొందరు దీపావళి రోజున అమ్మవారిని అర్ధరాత్రి వేళ కూడా పూజ చేస్తారు. ఆ సమయంలో పూజిస్తే అమ్మవారి కటాక్షం తప్పకుండా కలుగుతుందని నమ్ముతారు. ఒకవేళ ఎవరైనా సరే దీపావళి లక్ష్మీదేవి పూజ ఈరోజు ఆ రోజు మిస్ అయితే ఆ తర్వాత రోజు అంటే ఇరవై ఒకటవ తేదీన మంగళవారం రోజున పూజ అంతటినీ చేసుకోవచ్చు. సాయంత్రం వరకు అమావాస్య గడియలైతే ఉన్నాయి కాబట్టి మనం పూజ మంగళవారం రోజు కూడా చేసుకోవచ్చు. అలాగే మాకు ఈ రోజు కూడా కుదరదు అనుకుంటే ఏదైనా ఒక అమావాస్య రోజున అమ్మవారికి పూజ అయితే చేసుకోండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత అగరవత్తులతో ధూపం చూపించి నైవేద్యం నివేదన చెయ్యండి. ఈరోజు అమ్మవారికి పాలతో తయారు చేసినటువంటి ఏదైనా స్వీట్ పదార్థాలు అంటే పరమాన్నం కానీ, క్షీరాన్నం కానీ, చక్కెర పొంగలి కానీ, పాయసం కానీ ఏదైనా నైవేద్యంగా నివేదన చెయ్యండి. దీంతో పాటుగా అమ్మవారికి శనగలంటే చాలా ఇష్టం. శనగలు కూడా నైవేద్యంగా నివేదన చెయ్యండి. మీ శక్తి కొలది మీరు మీకు తోచిన విధంగా మీరైతే ప్రసాదమైతే పెట్టుకోవచ్చు. తర్వాత అమ్మవారికి ధూపం చూపించి ఇంట్లో నలుమూలలా ఈ ధూపం వెయ్యాలి.
అమావాస్య కాబట్టి మన ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా నెగిటివ్ ఎనర్జీ గాని బయటికి వెళ్ళిపోతుంది. అందుకనే గడప దగ్గర ఇంట్లో నలుమూలలా ధూపం చూపించండి. ఆ తర్వాత అమ్మవారికి పూర్ణఫలమైనటువంటి కొబ్బరికాయను నివేదన చెయ్యండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా కొట్టడానికి ప్రయత్నించండి. అన్ని కొబ్బరికాయలు మేము కొట్టలేము అనుకునేవాళ్ళు ఒక్క కొబ్బరికాయనైనా సరే కొట్టండి. ఆ తర్వాత అమ్మవారికి నీరాజనైతే సమర్పించాలి. ఈ రోజున పంచహారతి సమర్పించండి. ఒకవేళ మీకు పంచహారతి లేకపోతే ఐదు ఒత్తులు వేసైనా హారతిని సమర్పించవచ్చు. కర్పూర నీరాజనం కూడా సమర్పించిన తర్వాత కొద్దిగా అక్షింతలు పువ్వులు తీసుకుని స్వామివారి అమ్మవారి పాదాల దగ్గర వేసి రెండు చేతులు జోడించి దండం పెట్టుకొని మీకున్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో సమస్యలు, ఏ ఏ ప్రాబ్లం అయినా సరే ఆ స్వామివారికి అమ్మవారిని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. తప్పకుండా సమస్యలన్నిటి నుండి మనం బయటపడే మార్గమైతే ఆ స్వామి అలాగే అమ్మవారు మనకే కల్పిస్తారు.